శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని వ్యాపారస్తుడు దర్శిగుంట మహేంద్ర తన జన్మదిన సందర్భంగా కావలి ఏరియా హాస్పిటల్ నందు దర్శిగుంట మహేంద్ర మిత్ర బృందంచే జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. దర్శిగుంట మహేంద్ర జన్మదిన వేడుకల సందర్భంగా కావలి ఏరియా హాస్పిటల్లోని రోగులకు పండ్లు, దుప్పట్లను అందజేశారు. అనంతరం ఏ దిక్కులేని అనాథలకు దుప్పట్లను, పండ్లను, భోజన ప్యాకెట్లను అందజేశారు. దర్శిగుంట మహేంద్ర తన జన్మదినం సందర్భంగా కావలి పట్టణంలోని అన్నా క్యాంటీన్ నందు నేడు సుమారు నాలుగు వందల మంది పైగా తన జన్మదినం సందర్భంగా భోజనాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంలో దర్శిగుంట మహేంద్ర మరియు మిత్రబృందం పాల్గొన్నారు. దర్శిగుంట మహేంద్ర జన్మదిన వేడుకల సందర్భంగా ఎదుకులేని అనాథలకు, హాస్పిటల్లోని రోగులకు ఆహారం, దుప్పట్లను, పండ్లను అందజేయడం ఎంతో సంతోషంగా ఉందని మిత్ర బృందం తెలిపారు. పై కార్యక్రమంలో దర్శిగుంట మహేంద్ర మరియు మిత్ర బృందం పాల్గొన్నారు.